RAJAHMUNDRY ఎంపీకి ప్రభుత్వానికి తలనొప్పిగా మారిన నగరపాలక సంస్థ అధికారుల పనితీరు.
మొత్తం అందరినీ నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయండి.
గుడ్ మార్నింగ్ RAJAHMUNDRY అంటూ వార్డులోకి వెళుతున్న ఎంపీ భరత్కు బ్యాడ్ మార్నింగ్ అంటూ సమస్యల చిట్టా విప్పుతున్న ప్రజలు.
అరే కాగితాలు ఇటువంటి రా, ఇటువంటి.
నగరపాలక సంస్థ అధికారులకు అక్కడికక్కడే అక్షింతలు వేస్తున్న పార్లమెంట్ సభ్యుడు భరత్.
అన్నీ తెలిసి కూడా ఎందుకు ఇంకా యాక్షన్ తీసుకోకుండా ఊరుకున్నారు?
రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో ఏ విభాగం చూసినా ఏమున్నది గర్వకారణం? అవినీతిమయం తప్ప.
బాగాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
ప్రతి విభాగం చరిత్ర సమస్తం అవినీతిమయం, నిర్లక్ష్య ధోరణి అని ప్రజల నుండే విమర్శలు వెల్లువ. టౌన్ ప్లానింగ్ అస్తవ్యస్తం కావడంతో పారిశుద్ధ్యం అధ్వానం.
ఏంది ఇది? ఇదేంది ఇది?
మామూలు మత్తులో అధికారులు అంటూ ప్రజల నుండి తీవ్ర స్థాయిలో ఆరోపణలు. ఇంజనీరింగ్ విభాగం పర్యవేక్షణలో అన్ని రకాల నిర్మాణాలు నాణ్యత లేకుండానే.
అంటే అది
రెవెన్యూ విభాగం పనితీరు అవినీతి కంపుతో నానాటికి దిగజారుతున్న వైనం.
యో చూసుకోబల్లా.
ఎలక్ట్రికల్ విభాగంలో నాణ్యత లేని పరికరాలతో చీకట్లో చక్కబెట్టుకోవడమే.
ఏమో సార్, నాకు కనపడదు.
RAJAHMUNDRY అభివృద్ధికి ఆటంకంగా మారిన కార్పొరేషన్లో కొందరి అవినీతి అధికారుల పనితీరు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తరుముకొస్తున్న ఎన్నికలు, అధికార పార్టీకి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. కార్పొరేషన్ ప్రక్షాళన ముఖ్యమంటున్న ప్రజలు, సీరియస్గా తీసుకుంటున్న ప్రభుత్వం.
ఏ ధైర్యంతో ఇంతమంది ఇన్ని తప్పులు చేశారు?
అవినీతి అధికారులకు స్థానచలనం ఉంటుందా? కొరడా జుళిపిస్తారా? నగరపాలక సంస్థ అధికారులకు చుక్కలు చూపించనున్న ఎంపీ భరత్రామ్.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.